E W S రిజర్వేషన్లపై జరుగుతున్న అసత్య ప్రచారాలు, కుట్రలను సహించబోమని ఓసీ జేఏసీ నాయకులు స్పష్టం చేశారు. ఓటు బ్యాంక్ రాజకీయాల కారణంగా మున్సిపల్ వార్డు రిజర్వేషన్లో ఓసీలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆరోపించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ఓసీ జేఏసీ రాష్ట్ర సమావేశంలో జాతీయ అధ్యక్షుడు పోలాడి రామారావు, జాతీయ చైర్మన్ నల్లా సంజీవరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు గోపు జైపాల్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ తాడిశెట్టి పశుపతి పాల్గొని మాట్లాడారు. రాజకీయ రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఓసీలు సంక్షేమ పథకాలు, రాజకీయ పదవులకు దూరమవుతున్నారని తెలిపారు. ఇటీవలి స్థానిక ఎన్నికల్లో జనరల్ స్థానంలో కూడా ఓసీ అభ్యర్థులు ఆర్థిక అంగబలం ముందు నిలవలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న మున్సిపల్ ఎన్నికల వార్డు రిజర్వేషన్లో ఓసీలను అణగతొక్కే విధంగా నిర్ణయాలు తీసుకున్నారని ఆరోపించారు. శాస్త్రీయంగా లేని రిజర్వేషన్లను వెంటనే సవరించకపోతే మున్సిపల్ ఎన్నికల్లో ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడం తప్పదని హెచ్చరించారు. అలాగే రాజ్యాంగబద్ధంగా అమల్లో ఉన్న పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పటిష్ట అమలుకు ప్రత్యేక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు విద్యా ఉద్యోగాల వయోపరిమితి పెంచాలని, బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఆదాయ పరిమితిని పెంచాలని ప్రభుత్వాలను కోరారు. ఈ డిమాండ్ల సాధన కోసం ఫిబ్రవరి ఇరవై మూడున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన జాతీయ స్థాయి ఓసీల మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ప్రెస్ నోట్ ఉందా గురుగారు? ఇదేనా ప్రెస్ నోటా?
చైర్మన్, తర్వాత మా ఈడబ్ల్యూఎస్ జాతీయ నాయకులు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ మా జాతీయ కమిటీ తరఫున తీసుకుంటున్నాం. తనను రాష్ట్ర కమిటీలో జయపాలన్న మేము
పేర్లు చెప్పండి, ఒక్కొక్కరు పేర్లు.
చెప్తా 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 ఆగే ఆగే
వీడియో తీస్తున్నాడు ఆయన, వీడియో తీస్తానే ఉంటాడు, ఆయన పని అది. మీరు చెప్పటమే మీ పని, ఆయన చేసే పని ఆయన చేస్తాడు.
మా మిత్రులు మాట్లాడినా కాదు, కొంచెం ఆగుతా. మనం పో అదే మనోదిగో పోలా రెడ్డి జాతీయ చైర్మన్,
అదే నేను అదే అనేది పేర్లు చెప్పమంటున్నా. మనోజ్ సుదర్శన్,
నల్లా సంజీవ్ రెడ్డి గారు.
కాదు కాదు సంజీవ్ రెడ్డి, గోప్ జైపాల్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షులు.
ఇంకా.
జై ఓసీ. ఈరోజు ఈరోజు ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులకు, print
జై జై ఓసీ.
Hello O C, hello O C, hello O C, hello O C.
Okay.
ఇంకొంచెం ఒక్క నిమిషం అన్న, పేపర్ వాళ్ళకు ఫోటో కొట్టుకుంటున్నారు. విశాల జర దగ్గర జరగండి. అన్న మీరు కూడా.
కలుపుకోవాలంటే ఇంకో రకంగా కలుపుకోండి. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టకండి. మేము పల్లెటూళ్ళలో కానీ సిటీలలో కానీ అన్ని సామాజిక వర్గాల వాళ్ళము, మేము అన్నదమ్ముల వాళ్ళే కలిసి ఉన్నాం. మమ్మల్ని ఇట్లనే బతకనీయండి. మీరన్నట్టు పేదల ఓసీలు ఏదైతే ఓసీలు ఉన్నారో వంద పర్సెంట్ ఎవడు ఉన్నోడు లేడు. ఉన్నది కేవలం ఒక పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ఉండొచ్చు. మిగతా వాళ్ళు మీరు మీరే చూడండి. మీ కారు డ్రైవరే కానివ్వండి, మీ అపార్ట్మెంట్ వాచ్మెనే కానివ్వండి, మీరు తాగే బార్లలో బల్లలు తుడిచేటోళ్ళు కానీ, మీరు తాగే వైన్స్లలో కానీ, షాపింగ్ మాల్లలో కానీ ఎక్కడ చూసినా కూడా ఓసీలు లేరా? మీరెందుకు మా ఓసీల మీద ఇంతటి కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని చెప్పేసి మేము ఆవేదనతో అడుగుతున్నాం.
మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ పన్నులు మేము కడతలేమా? ఇక్కడ మేము వ్యవసాయం చేస్తలేమా? ఇక్కడ దేశ అభివృద్ధి కోసం మా వాళ్ళు పనిచేస్తలేరా? స్వాతంత్ర ఉద్యమం కానివ్వండి, telangana సాయుధ పోరాటం కానివ్వండి, telangana ప్రత్యేక కానివ్వండి, ఏ ఉద్యమం తీసుకున్నా మా ఓసీలు లేరా? మా ఓసీలు అసూలు పాసలేదా? మీరు ఆలోచన చేయండి. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మా హక్కుల కోసం, మా కడుపు ఆకలి కోసం, మా పిల్లలు ఈ దేశం వదిలి ఇంకో దేశానికి పోయి బతుకుతున్నారు, వాళ్ళ గురించి ఆలోచన చెయ్యి అని చెప్పేసి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని జంతర్ మంతర్ దగ్గర ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నాడు ధర్నా కార్యక్రమంలో మేము ప్రశ్నించదలుచుకున్నాం వేలాది మంది ముందు. ఇది దేశం మొత్తం ఆలోచన చేయాలి. దేశంలో ఉన్న ప్రభుత్వాలు, దేశంలో ఉన్న రాజకీయ నాయకులు, దేశంలో ఉన్న ప్రజా ప్రతినిధులు కూడా ఆలోచన చేయాలి అని చెప్పడానికి మేము జంతర్ మంతర్ వద్ద ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నాడు మేము ధర్నా కార్యక్రమం చేపట్టినాం. దానికి మిత్రులందరికీ, పత్రికా మిత్రులందరికీ మేము ప్రత్యేకంగా మనవి చేసేది ఏంటంటే, ఈ ఓసీ జేఏసీ ఎవరికీ వ్యతిరేకం కాదు. ఈ ఓసీ జేఏసీ మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. ప్రజాప్రతినిధులను నిలదీస్తాం. మేము ఇంకొక మాట చెప్పి మేము చెప్తాం, రేపు పొద్దున ఈ ప్రపంచంలో ఓటు అనే ఆయుధం అతి ముఖ్యమైనది. ఈ ఓటు అనే ఆయుధంతోని రాజకీయ నాయకులను కొంతమంది కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళను ఒక కంట్రోల్లో పెడుతున్నారు. మేము కూడా ఇప్పుడు కళ్ళు తెరిచినాం. మా కూడా ఓటేందో మేము చూస్తాం. మా ఓటును కూడా రేపు పొద్దున ఏ సామాజిక వర్గం నాయకుడైనా, ఏ సామాజిక వర్గం ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, జడ్పీసీ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, కార్పొరేటర్ అయినా మాకు మద్దతు ఇస్తే మా ఓసీలను కూడా మేము మద్దతు ఇచ్చి ఆయన గెలిపిస్తాం. రేపొద్దున మా సామాజిక వర్గం వాడైనా కూడా మాకు మద్దతు ఇవ్వకపోతే మేము ఓటేయం. మా సామాజిక వర్గం వాడైనా మాకు మద్దతు ఇవ్వకపోతే మేము ఓటేయం. ఈ ప్రెస్ క్లబ్ నుంచి మేము క్లియర్ గా చెప్తా ఉన్నాం, ఓసీ జేఏసీ తరపు నుంచి మాకు ఎవరైతే మద్దతు ఇస్తారో మేము గుండెల్లో పెట్టుకొని గెలిపిస్తాం. మాకు ఎవరైతే మద్దతు ఇయ్యరో వాళ్ళకు మేము దూరం ఉంటామని చెప్పేసి మేము మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం.